Aspirant అందరికీ కూడా నమస్కారం. ఇదేంటంటే డిఎస్సి ఏంటంటే మొన్న TET exam పెట్టిన తర్వాత కూడా నార్మలైజేషన్ చేసి కూడా రిజల్ట్ ఇవ్వాలి. అదేతో పాటు మనకి డిఎస్సి TET ఇచ్చిన తర్వాత మన డిఎస్సి కూడా టైం లేదు. టైం లేకుండానే మనం మన వాళ్ళు ముందే డేట్ ప్రకటించారు. ఆ డేట్లో మనం కనీసం కూడా నెల రోజులు రాలే, మనం ప్రిపేర్ అవ్వడానికి కూడా టైం లేదు. అందుకే మనం ఏమడుగుతున్నామంటే డిఎస్సి వాళ్ళు మనకి TET normalisation చేసి రిజల్ట్ ఇచ్చి డిఎస్సిని కూడా మనకి టైం ప్రిపేర్ అవ్వడానికి ఒక 2 నెలలు ఏ గ్రూప్ 2 ఎగ్జామ్ కానీ, గ్రూప్ 3 ఎగ్జామ్ కానీ, గ్రూప్ 1 ఎగ్జామ్ కానీ ప్రతి ఎగ్జామ్ కి 2 నెలలు టైం మనకి ప్రిపేర్ అయ్యే విధంగా ఇవ్వాలని ఈ గవర్నమెంట్ కి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మనం డిఎస్సి రాసేటోళ్ళు గ్రూప్ 2 రాస్తాం, గ్రూప్ 2 రాసేటోళ్ళు డిఎస్సి రాస్తారు. అందులో అదే విధంగా మనకి మెగా డిఎస్సి కూడా చెప్పారు. మెగా డిఎస్సి అని మనకి ఆ రోజు 25,000 పోస్టులు ఉన్నాయని మన కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రచారంలో మన కోమటిరెడ్డి గారు మెగా డిఎస్సి వేస్తున్నాం, మెగా డిఎస్సి వేస్తున్నాం అన్నారు. ఈ వాళ్ళు పాత డిఎస్సిని ఒక 600-700 పోస్టులు పెంచి ఆ డిఎస్సిని మళ్ళీ అదే డిఎస్సిని కంటిన్యూ చేశారు తప్ప మెగా డిఎస్సి వేయలే. మేము మా డిఎస్సి తరఫున ఏం డిమాండ్ చేస్తున్నామంటే మాకు 25,000 పోస్టులు ఆ రోజు నల్లగొండ నుంచి కోమటిరెడ్డి ఎట్లా అయితే మాకు చెప్పారో ఆ ప్రచారంలో భాగంగా మెగా డిఎస్సి వేయాలని, అదేవిధంగా గురుకులాలకు సంబంధించిన అయితే ఫస్ట్ డిఎల్ జేఎల్తో పాటు టీజీటీ పీజీటీ ఒక సీక్వెన్స్ ఆర్డర్లు ఇస్తే ఈ మిగిలిన బ్యాక్లాగ్ పోస్టులు మిగలకుండా ఉంటాయి. ఆ పద్ధతి పాటించకుండా ఫస్ట్ టీజీటీ పీజీటీ ఇచ్చి తర్వాత జేఎల్ డిఎల్ ఇచ్చారు. దానివల్ల ఒక 3,000 పోస్టులు కూడా మిగిలిపోయింది. వాటిని కూడా ఒక క్రమ పద్ధతిలో ఇచ్చి వాటిని కూడా.